ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
గౌరవనీయులు అహ్మద్ షరీఫ్ గారు, జిల్లా పరిషత్ పాఠశాల ఆలూరు ప్రధానోపాధ్యాయులు మరియు అదేవిధంగా ఉపాధ్యాయ బృందం, వారితో పాటు శ్రీరామ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు థర్మా కేబుల్ company private limited coordinator Shri Venu గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఆలూరు పాఠశాలలో దాదాపు అరవై ఐదు మంది విద్యార్థినులు చదువుకుంటున్నారు. ఆ అమ్మాయిలకు వృత్తి విద్యా శిక్షణ ఇవ్వడానికి మా ప్రధానోపాధ్యాయులు, మా ఉపాధ్యాయ బృందం అందరం మేము అడిగినటువంటి మా మాటకు వాళ్ళు స్పందించి ఒక కుట్టు మిషన్ మాకు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించి ఉద్దేశించి గౌరవనీయులు శ్రీ వేణుగారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సో గవర్నమెంట్ ZPHS GHM Sharif సార్కి, అదేవిధంగా అధ్యాపక బృందానికి శుభ సాయంత్రం. సో నేను ఇక్కడ స్కూల్స్కి సెషన్ చేయడానికి వచ్చినప్పుడు సో వృత్తి విద్యా కోర్స్ కోసము ఇక్కడ ఒక కుట్టు మిషన్ అనేది అవసరం పడింది. సో అది నా దృష్టి తీసుకొచ్చినప్పుడు సో నేను మా ట్రస్ట్ యొక్క హెడ్ హెడ్ వాళ్ళకి నేను చెప్పినప్పుడు సో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అవసరాన్ని గుర్తించి పిల్లలకు స్కిల్ క్రాఫ్ట్ లో స్కిల్ పెరగడం కోసం ఒక కుట్టు మిషన్ ప్రొవైడ్ చేశారు. సో దీన్ని స్కూల్ వాళ్ళు సరైన విధానంలో యూటిలైజ్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. చక్కని సందేశము. తప్పకుండా మీ కంపెనీ, మీ ట్రస్ట్ వారి కోరిక మేరకు తప్పకుండా ఈ విద్యార్థులందరికీ కూడా సరైన మార్గం మేము ముందు పంపిస్తాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి గౌరవనీయులు శ్రీ అహ్మద్ షరీఫ్ గారు హెచ్ఎం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పాఠశాల ఉపాధ్యాయ బృందం, శ్రీరామ ట్రస్ట్ సంబంధించిన వేణు గారు, తర్వాత మా పాఠశాల యొక్క విన్నపాన్ని మన్నించి మాకు కుట్టు మిషన్ అందించినటువంటి కుట్టు మిషన్ అందించినటువంటి థర్మా కేబుల్ సంబంధించి వాళ్ళకి, ముఖ్యంగా మా పాఠశాలలో వివిధ కార్యక్రమాలు, పాఠ్యేతర కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ ఆడపిల్లలకు కుట్టు మిషన్లు, కుట్టు మరియు అల్లికలకు సంబంధించి నిర్మలా మేడం గారు నేర్పిస్తారు. ఆమెకు ఒక డ్రాబ్యాక్ ఉన్నది ఏంటంటే కుట్టు మిషన్ నేర్పించడానికి మిషన్ లేకున్నది అని మేము అడిగిన వెంబడే ఈ ట్రస్ట్ తరఫున వేణు గారు ఆ కంపెనీ వాళ్ళని అడిగి మాకు ఈ మిషన్ ఇవ్వడం జరిగింది. వారికి, ఆ కంపెనీ వారికి మా పాఠశాల పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇటువంటి కార్యక్రమాలను ముందు ముందు కూడా మాకు అందించాలని కోరుతూ వీటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. Thank you.
ధన్యవాదాలు సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానోపాధ్యాయులు కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈ కుట్టు మిషన్ ఉపయోగించి విద్యార్థుల లోపల ఎంతో కొంత వారు జీవితంలో బాగుపడడానికి, స్వశక్తిగా బతకడానికి మేము వారికి కుటుంబం నేర్పించే ప్రయత్నం చేస్తాం. దాన్ని ఉద్దేశించి కుట్టు ఉపాధ్యాయుని, వృత్తి విద్య ఉపాధ్యాయుని శ్రీమతి నిర్మలా మేడం గారు కూడా రెండు మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం మరియు ట్రస్ట్ తరఫున వచ్చిన వేణు గారికి శుభ సాయంత్రం. ఇన్ని రోజు నేను ఇక్కడ దాదాపు పదేళ్ల నుండి పనిచేస్తున్నాను. కానీ మిషన్ లేక పిల్లలకి మామూలుగా చేతితో చేయడం మాత్రమే నేర్పించేదాన్ని. ఇప్పుడు మిషన్ ఉంది కాబట్టి వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడే విధంగా నేర్పిస్తానని కోరుతున్నాను.
ఓకే అమ్మా, ధ- ధన్యవాదాలమ్మా. మరి మేడం ఏమంటామంటే, యుద్ధానికి పోయినప్పుడు ఆయుధాలు లేకుంటే ఏం లాభం అన్నట్లు, పది సంవత్సరాలు ఉన్న ఉంది కానీ మిషన్ లేదు కాబట్టి ఆమె నేను అలా అలా చేయలేకపోయినాను, మిషన్ ఉంది కాబట్టి, కుట్టు మిషన్ ఉంది కాబట్టి చక్కగా నేర్పిస్తున్నటువంటి మాట మనకి ఇచ్చింది మేడం గారు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి థర్మా కేబుల్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు శ్రీరామ్ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున, మా ప్రధానోపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున, అందరు కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై హింద్.